హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ముందుగా అయితే అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే రెండో రోజు కదా. సో మీరు ఏం వెరైటీ చేసుకున్నారు నిన్న, ఈ రోజు, అలాగే నేను ఏం వెరైటీ చేశాను అనేది కూడా అప్లోడ్ చేస్తాను. సో చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇప్పుడైతే స్నాక్ రెడీ చేస్తున్నాను. ఈవినింగ్ టైం అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ 5 అలా అయిపోయింది. బట్ క్లైమేట్ చూపిస్తాను ఒకసారి చూడండి, ఎంత మబ్బుగా ఉన్నిందో అసలు, ఉరుములు మెరుపులతో కూడా స్టార్ట్ అయిపోయాయి. సో స్నాక్స్కి అయితే బేబీ కార్న్ విత్ బ్రెడ్ తోటి బోండా చేస్తున్నాను అనమాట, బజ్జి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. అలాగే ఓన్లీ కుకింగ్ మాత్రమే చూడాలి అనుకుంటే నా కుకింగ్ ఛానల్లో రెసిపీస్ ఛానల్స్ ఉంటాయండి. రెసిపీస్ అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, అది చూసి ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడైతే ఇవి రెడీ చేస్తూ ఒక పక్క ఆఫ్టర్నూన్ అన్నీ కూడా తోమేశాను, అవి కూడా సర్దేయాలన్నమాట. సో ఇవన్నీ చేసే లోపుగా మార్నింగ్ అలాగే నిన్న ఏం రెసిపీస్ నేను చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఈ లోపుగా అవి చూసేసి రండి. Bye bye.
So finally అవి రెడీ చేసుకుంటూ ఇప్పుడు క్లైమేట్ చూపిస్తున్నాను చూడండి. 4:35 లోపే అనమాట ఇది. బాగా చల్లబడిపోయింది ఈరోజైతే, ఉరుములు కూడా వచ్చేస్తున్నాయి. సో ఇంకా ఇలా లైట్ వేసుకొని బట్టలు ఆరేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కొంచెం మార్నింగ్ లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే ఆరేస్తూ ఉన్నాను. మా వాడు సైడ్ నుంచి జోక్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. అవి దండెము ఏమైందంటే బాగా హైట్లో కట్టారండి, నేనేమో కొంచెం హైట్ తక్కువ. సో నన్ను ఆరేయమంటే నేను కొన్ని కొన్ని ఆరేయలేను అనమాట. అన్నీ కింద ఉన్నాయి, నాకు అందేవి మాత్రమే ఆరేస్తాను. అన్నీ నేను ఆరేస్తే నువ్వు జస్ట్ అలా వచ్చి వీడియో తీసుకుంటున్నావా ఆరేస్తున్నట్టుగా అని చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ తప్పిలెంట్ చేశాను. తప్పిలెంట్ చేసినప్పుడు కొంచెం ఎక్కువే చేస్తానండి, ఒక 4-5 మిగిలేలాగా చేస్తాను, ఎందుకంటే అటు ఇటు పోతూ టైంపాస్గా తింటూ ఉంటాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పొట్టు మినపప్పుతోటి రైస్ చేశానండి, సూపర్గా ఉంది, అదిరిపోయిందనమాట. ఆ రైసు అలాగే పెరుగన్నము. ఇంకా ఇప్పుడు దసరా అలాగే ఫ్రైడే ఇప్పుడు ఇలాంటప్పుడు కూడా ఏంటి ఎగ్ చేశారనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఫైనల్లో చెప్తాను ఎందుకు చేశాననేది. సో ఇలాగైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ ప్లేట్లో ఈగ వచ్చింది, దానికైతే పర్టికులర్గా చూసి చేయకండి, ఎందుకంటే వీడియో తీస్తున్నాను, అది అలా వచ్చి వెళ్ళిపోయిందనమాట. సో ఇంక ఇప్పుడు ఏంటంటే చాపర్లో ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఈ చాపర్ వాడేటప్పుడు కూడా చాలామంది పెద్ద పెద్ద ముక్కలు వేసి చేసి అది స్టక్ అయిపోయి తొందరగా పోయేటుంటుందని నేను ఆల్మోస్ట్ ఒక 6 years back కొన్నాను. అది మొన్నటి వరకు పనిచేసింది, జస్ట్ ఒక 1 month అయిపోయింది. అయిపోయి ఇది కొత్త చాపర్ అనమాట. నేను చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకొని చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది. సో అలాగా మెయింటైన్ చేసుకోవచ్చు, వస్తువు అనేది ఎలా వాడుకోవాలనేది తెలిస్తే మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా అవన్నీ నేను స్నాక్ చేసే రెసిపీ కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. అది లింక్ మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఇంకా ఆ స్నాక్స్ కోసం ఉల్లిపాయలు అవన్నీ ఉడకపెట్టే లోపుగా నైట్కి చపాతీ కలిపి పెడుతున్నాను. పిండి చపాతీ కలిపి పెడుతున్నాననే కానీ ఆల్మోస్ట్ వెయ్యనండి, ఎందుకంటే ఈ స్నాక్ తిని ఫ్రూట్ కట్ చేస్తాను. ఫ్రూట్ ఏదో ఒకటి కట్ చేస్తాను. ఫ్రూట్ లేనప్పుడు మళ్ళీ డిన్నర్ చేస్తారు, కానీ లేదంటే ఫ్రూట్తోనే సరిపోతుంది. చూస్తాను, బట్ కలిపి పెట్టాలి కదా, ఎందుకంటే నానకపోతే అస్సలు బాగోదు కాబట్టి. ఒకవేళ ఉంటే నేను మార్నింగ్ చేసేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే ఈ బజ్జీ మసాలా బజ్జీ చేశాను అనమాట. దాని మసాలాకైతే కారము మావాడు కరెక్ట్గా కలుపుతాడనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకే వాడిని పిలిచి కలిపిస్తున్నాను. ఇంకా నా స్నాక్ కూడా రెడీ చేయడం అయిపోయింది. కొంచెం పిండి ఉంటే పకోడీలాగా చేశాను. ఈ బాండీ అయితే kadai అయితే పాడైపోయిందండి బాగా. సిల్వర్ది తీసుకున్నాను, ఎప్పుడో తీసుకున్నాను, బాగా నల్లగా అలా అయిపోయింది. కొత్తది తీసుకోవాలనుకుంటున్నాను. ఎనీ సజెషన్స్ అంటే ఏది తీసుకుంటే బాగుంటుంది? కాస్ట్ కొంచెం మీడియంలో చూడండి, మరీ హెవీ కాస్ట్ అయితే పెట్టలేను. సో అలాగా స్నాక్ మొత్తం రెడీ అయిపోయిందనమాట. ఇంకా నేను అవన్నీ తయారు చేసిన బౌల్స్ అన్నీ కూడా ఒక పక్కన షింక్లో వేసేసాను. ఇంకా ఈ స్నాక్ తిన్నాక వాష్ చేసేసుకొని అవి కూడా సర్దేసుకొని ఇంకా స్టాప్ అయిపోతా అనమాట. వర్క్ అయితే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే క్యారెట్ ఒకటి చిన్న ముక్క మిగిలింది, అదొకటే ఉందనమాట. సో అందుకని ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఈ ఫ్రిడ్జ్లో అన్ని క్యారీ బ్యాగులు ఇవన్నీ <laughs> వేలాడుతూ ఉంటాయి. ఇది పక్కాగా ఒకసారి ఫ్రిడ్జ్ టూర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంతకుముందు ఎవరు చేసుండరు, చూసుండరు కూడా, అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఆల్రెడీ తినేసాను. నేను ఎగ్ ఎందుకు చేశాను అనేది ఇదేనండి. మా వారికి కొంచెం వేలు అనేది ఫ్రాక్చర్ అయిందనమాట, బండి యాక్సిడెంట్ అయ్యి. సో అందుకోసం ఎగ్ పెట్టమన్నారు. ఒక హాఫ్ ఎగ్ పెడుతూ ఉన్నాను. ఇంకా నేనైతే పక్కన కూర్చొని ముచ్చట చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు తింటూ ఉన్నారనమాట. ఇలాగ కాసేపు స్పెండ్ చేస్తాను. ఖచ్చితంగా తినేటప్పుడు మాత్రం స్పెండ్ చేస్తాను టైము. తర్వాత మాత్రం నా దారి నాది, వాళ్ళ దారి వాళ్ళది ఉన్నట్టు ఉంటుంది. అంటే వాళ్ళ పని వాళ్ళు, నా పని నేను చేసుకుంటాను. ఫైనల్లీ స్నాక్స్ తినడం అయిపోయింది. అన్నీ సర్దేశాను కూడా. టేబుల్ మీదివి చెప్పాను కదండి ఫ్రూట్ కట్ చేస్తానని, ఇలా ఫ్రూట్ కట్ చేసి పెట్టుకున్నాను. కాసేపు ఆగి ఫ్రిడ్జ్లోంచి బయట తీసి పెట్టాను. కాసేపు ఆగి తినేస్తే ఇంకా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇంక ఇవన్నీ కూడా తోముకొని రెస్ట్ తీసేసుకోవడమే.